Welcome to Mega9tv. Tirumala Sri Venkateswara స్వామిని పలువురు ప్రముఖులు ఈరోజు దర్శించుకున్నారు. మాజీ మంత్రి రోజా, వైసీపీ ఎమ్మెల్సీ కళ్యాణి స్వామివారిని దర్శించుకున్నారు. టీటీడీ ఆలయ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం అందజేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
ఇద్దరు ఒకే డ్రెస్ వేసుకున్నారు.
ఓ కిరణ్ అన్న వెనక్కి రా, ఫోన్ వస్తుంది.
ஒன்னே ஒன் போட்டோ தீவிர ரசிகை.
నా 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 వెనక్కి పెట్టు. వచ్చేయండి వచ్చేయండి మేడం. ఓ ఓ శివా పోరా. శివా చూడు ఎక్కడ చూస్తున్నావు.
ஃபோன் வேற வேலை செய்ய மாட்டேங்குது.
నా మైక్ లేడా?
ఏం మాట్లాడాలి?